Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 19వ భాగాన్ని వినిద్దాం. పడుకున్న చిన్మయిని డిస్టర్బ్ చేయలేదు అతను. మదర్తో మాట్లాడి తనని లేబర్ రూమ్కి తీసుకెళ్ళగానే మనం ఆదిత్యపై కంప్లైంట్ ఫైల్ చేద్దాం అన్నాడు. అందుకు మదర్ కూడా ఒప్పుకొని 11:30 అవుతుంటే చిన్మయిని లేపడానికి వెళ్ళింది. జరిగేవన్నీ భరిస్తున్న తనకి కడుపులో బిడ్డ చేస్తున్న గాయాలు భరించడం కష్టంగా అనిపించలేదు. మదర్ లేపగానే తనతో బయటికి వచ్చింది. ఆమెను చూసి వెళ్దామా అన్నాడు. అని నువ్వు తినే అంది. లేట్ అవుతుంది అమ్మ, వేరే కేసెస్ అటెండ్ అవుతుంది, శ్రీ పద అని ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. వెనకే మదర్ కూడా. ఎవరికీ తెలియకుండా అభి తన హాస్పిటల్లోని అబార్షన్ కోసం ఏర్పాట్లు చేశాడు. ఒకసారి ఆమెని చెక్ చేసి థియేటర్కి తీసుకెళ్తుంటే అభిని చూసింది. ఆమె చేయి నొక్కి పట్టి, అన్నీ మర్చిపో, నీ బర్త్డే మళ్ళీ కొత్త వెలుగు తీసుకుని వస్తుంది నీ లైఫ్లో అంటూ బయటికి వెళ్ళిపోయాడు. మదర్ కూడా వెళ్ళింది అభితో కమిషనర్ ఆఫీస్కి. అప్పుడే గుర్తుకొచ్చింది తనకు ఆ రోజు తన బర్త్డే అని. రాధాగారు అసహనంగా చూస్తుంటే ఆమె చెప్పినట్టుగా బెడ్పై పడుకుంది. వాళ్ళు రెడీ చేసి ఉంచిన అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ డాక్టర్, దీని అవసరం ఏముంది, పెయిన్స్ రప్పిస్తే పిండం పడిపోతుంది కదా అని అడిగారు అక్కడున్న హెడ్ నర్స్. నార్మల్ అబార్షన్కి అవసరం లేదు, తను చాలా స్ట్రెస్లో ఉంది, ఇప్పుడు వచ్చే పెయిన్స్ కూడా తన బాడీ తట్టుకోలేదు, ఫ్యూచర్లో కూడా తను ప్రెగ్నెంట్ అయితే పెయిన్స్ రాకుండానే సిజేరియన్ చేయాలి, లేదంటే మెదడులో నరాలు దెబ్బతిని శాశ్వతంగా కోమాలో ఉండిపోతుంది అని చెప్పి రావడానికి ఆమెకి ఏదో ఇంజెక్షన్ చేశారు రాధ. 2 గంటల్లో ఎప్పుడైనా అవ్వచ్చు, నాకు ఇన్ఫామ్ చేయండి, తన యూట్రస్ క్లీన్ చేయాలి పూర్తిగా, లేదంటే చాలా ప్రమాదం అని ఒకసారి చిన్నుని చూసి వెళ్ళింది. బయటకు వెళ్ళగానే అభి తను చెప్పింది గుర్తుకు రాగానే అసహనం పెరిగింది ఆమెలో. తప్పలేదు లోనికి వెళ్ళాక అని మత్తుగా మూసుకుపోతున్న కళ్ళల్లో అభి మెదిలాడు చిన్మయికి. తన గతం కళ్ళ ముందు తిరుగుతుంటే చిన్మయి చెప్పినట్టుగా ఆ రోజు గుడికి చేరుకున్నాడు అభి. తను లేదు అక్కడ. దర్శనం చేసుకుని కూర్చున్న అతని ఎదురుగా వెళ్ళి లేట్ చేశానా అంది. లేదు, నేను ఎంత తొందరగా వచ్చా అని వైట్ డ్రెస్లో ఉన్న ఆమెని వింతగా చూశాడు. బర్త్డే సార్ నవ్వుతూ చెప్పి రా దర్శనం చేసుకుందాం అని తను చేసుకున్నాను అని చెప్పినా కూడా మళ్ళీ తీసుకెళ్ళి ఇద్దరి పేరు మీద అర్చన చేయమంది. అభి సైలెంట్గా ఉన్నాడు. అర్చన ముగించుకొని ఆలయంలో ఒక చోట కూర్చున్నారు ఇద్దరు. చెప్పు ఎందుకు రమ్మన్నావు అని అడిగాడు. తెలియకుండానే వచ్చావా నువ్వు అంటూ కొబ్బరి ముక్క అతనికి ఇచ్చింది. ఇదంతా వర్కౌట్ అవ్వదు శ్రీ, నేను అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ మా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి ఆమెని చూస్తూ చెప్పాడు. చేయి ఎవరొద్దన్నారు అంది. స్ట్రేంజ్గా చూశాడు అతను. నీ వరకు ప్రేమంటే ఏమిటని నాకు తెలియదు అభి. ప్రేమంటే ఒక అనుభూతి, అది ఎంత గాఢంగా మనసుని తాకితే ప్రేమ అంత గొప్పగా ఉంటుంది. నిన్ను చూసిన వెంటనే ఇష్టం కలగలేదు, ప్రేమ మాత్రమే అనిపించింది. నేనెప్పుడు ఎవరిని చూసి ఇలా అనుభూతి చెందలేదు. ఇలా నీ పక్క కూర్చోవడం చూసే వాళ్ళకి నార్మల్గా ఉంటుంది, నాకు ఎలా ఉందో చెప్పలేను, చాలా చాలా నచ్చింది ఇలా అని చెప్పి అతన్ని చూసింది. మాట్లాడడం లేదు అతను. ప్రేమంటే నా చుట్టూ తిరగడం కాదు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటూ నీ జీవితంలో నన్ను భాగం చేసుకోవడం.
నువ్వెలా ఉన్నా నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తాను అభి. అంత ప్రేమ నీ మనసుని తాకితే ప్రేమించానని చెప్పే మాటలతో పనిలేదు. నీ మౌనంలోనే నాకు సమాధానం దొరుకుతుంది అని చెప్పడం పూర్తి చేసి, ఏంటి ఎక్కువ మాట్లాడేసేనా అంది. లేదు అని చిన్న నవ్వుతో చెప్పి, I like your character Sri అన్నాడు. అంటే ప్రేమ లేదని చెప్తున్నావా అంది. ఏం చెప్పాలో తెలియక ఆమెను చూశాడు అభి. It's okay అంటూ పద అంది. ఎక్కడికి అర్థం కాలేదు అతనికి. నన్ను డ్రాప్ చేయి, మనీ లేవు నా దగ్గర అంది. ఆమె వైపు స్ట్రేంజ్గా చూశాడు. నిజంగా లేవు అంది అమాయకమైన మొహంతో. పద అని బయటకు వచ్చారు. అక్కడ బెగ్గర్స్ అందరి దగ్గర 100 రూపీస్ నోట్స్ ఉన్నాయి. నువ్వే ఇచ్చావా వాళ్లకు అని అడిగాడు. బాయ్ అక్క అంటున్న పాపకి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ బైక్పై కూర్చుంది. నువ్వే కదా ఇచ్చావు అని అడిగాడు. హా, ఎక్కువేం కాదు, 900 ఏమో అంతే అంది అభి షోల్డర్పై చెయ్యేసి. ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. అడ్రస్ చెప్పగానే తనని తీసుకెళ్లాడు. బాయ్, మా ఇంటికి వెళ్తున్నా, 15 డేస్ వరకు రాలేను, వచ్చినా సార్కి అవసరం లేదు కదా అంది వెళ్తూ. తన చేయి పట్టి ఆపేసి, నేను రాకపోతే ఏం చేసేదానివి అని అడిగాడు. వచ్చావు కదా, ఇఫ్ రాకపోతే నా ఫ్రెండ్స్లో ఎవరైనా వచ్చేవారు సింపుల్గా చెప్పి, you know what, నువ్వు ఇలా పట్టుకోవడం కూడా నచ్చింది నాకు అని వెళ్ళిపోయింది లోనికి. అభి నవ్వేశాడు చిన్నగా. అతని అభిప్రాయం మార్చుకోమని అడగలేదు తను, తన గురించి ఆలోచించమని అడగలేదు తను. నిజంగా అంత ప్రేమ ఉంటుందా? అది కూడా తన గురించి పూర్తిగా తెలియకుండా ఏమో ఉంటుందేమో అని అనుకుంటూ బైక్ తీస్తున్న అతను ఆగిపోయాడు. తన స్పెషల్ డే అతనితో స్పెండ్ చేయాలని వచ్చిన అమ్మాయికి అట్లీస్ట్ విష్ కూడా చేయలేదు తను. లోనికి వెళ్ళి వార్డెన్తో చెప్పాడు చిన్మయిని కలవాలి అంటూ. 10 నిమిషాలకి కిందికొచ్చింది. నార్మల్ స్ట్రెయిట్ కుర్తీ వేసుకుంది. మీరు వెళ్ళలేదా ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ అడుగుతున్న తనని ఆపేసి హ్యాపీ బర్త్డే అన్నాడు హ్యాండ్ ముందుకు చూస్తూ. విష్ చేయలే కదా, మర్చిపోయాను, thank you చెప్పింది అతని చేయి అందుకుని. లంచ్కి వెళ్దామా అని అడిగాడు వెంటనే. నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే, అప్పుడే లంచ్ ఏంటి అని అభి వైపు చూసింది. సరేదా, మంచి బ్రేక్ఫాస్ట్ ఇప్పిస్తా అన్నాడు. మంచి అంటే ఆకలితో ఉంటే అన్నీ అమృతంలాగే కనిపిస్తాయి, అది తీరితే అమృతం కూడా పూర్తిగా తాగలేం నవ్వింది చెప్తూ. నువ్వు మోటివేషన్ స్పీకర్ అవ్వు, లక్షల్లో ఫాలోవర్స్ వస్తారు అని అతన్ని చుట్టుకున్న ఆమె చేయి చూస్తూ ముందుకు వెళ్ళాడు. రాత్రి 11:30 దాదాపు 10 గంటల సుదీర్ఘ నిద్ర అనంతరం మేల్కొంది తను. అప్రయత్నంగా తన చేతులు ఆమె పొట్టని తడిమాయి. ఫ్లాట్గా ఉంది. బెడ్కి ఓరగిల్లి కూర్చున్న తన కళ్ళల్లో నీళ్లు చాలాసేపుగా వస్తూనే ఉన్నాయి.
Sorry, really sorry. Aditya చేతిలో నువ్వు కూడా బొమ్మవి కాకూడదని అబార్షన్కి ఒప్పుకున్నాను. ఇది చాలా పెద్ద పాపమని తెలుసు. ఈ అమ్మని క్షమించు. కళ్ళు మూసుకుంది తను చెప్తూ. ఆమె భుజాల మీద పడిన చేయి స్పర్శకి కళ్ళు తెరిచింది. అభి ఉన్నాడు. ఆమెని ఓదార్చడానికి పట్టుకున్న చేతులు తప్పిస్తూ అతని వీపుని చుట్టుకున్నాయి ఆమె చేతులు. చాలాసేపు ఆమె భారం తీరే వరకు మౌనంగా ఉండిపోయిన అభి పక్కన కూర్చున్నాడు. ఎవరూ చేయరు కదా ఇలా, నేను బ్యాడ్ మమ్మీని అభి అంది ఎటువైపో చూస్తూ. పరిస్థితులు నీ చేతుల్లో లేవు శ్రీ, ఇంకా మర్చిపో ఇదంతా అని చెప్పాడు. అభి షర్టుపై ఉన్న ఆమె చేయి వదలలేదు తను. అతను ఇక నా లైఫ్లో ఇవి చూడకూడదు అని ఆమె బుగ్గల మీద చేతులు వేసి వేళ్లతో కన్నీళ్లు తుడిచాడు. ఏడవడం ఆపేసి అతన్ని చూసింది. చేతిలో బాక్స్తో ఉన్నాడు. చూసింది అతన్ని. 2 నిమిషాలు సైలెంట్గా ఉండి సరిగ్గా వాల్ క్లాక్ 12 గంటలు చూపిస్తుంటే ఆమె ఎడమ చేయి పట్టుకుని హ్యాపీ బర్త్డే ఏంజల్ అని వేళ్ళని ముద్దు పెట్టుకున్నాడు. వెనక్కి లాక్కోబోయినా అతను వదలలేదు. బిడియంగా చూసింది తను. ఆమె చూపుల్లో భావం అర్థం చేసుకుని బాక్స్లో రింగ్ తీసి ఆమె చేయికి పెట్టాడు. దానిని చూసి మాట్లాడబోయింది. ష్ అంటూ ఆపేశాడు. నేను తీసుకున్నాను, విశాల్ కాదు. నువ్వు కనిపించగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అంటూ రింగ్ పెట్టేసి ఆమెని హగ్ చేసుకున్నాడు. బాధగా లేదు తను. భారం పోయేలా అభి కౌగిల్లో తలదాచుకుంది. ఆపలేదు అభి కూడా. మదర్ లోనికి రావడం చూసి కళ్ళ నీళ్లు తుడుచుకుని అభిని వదిలింది. కష్టం, కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతుంది. అది వచ్చినప్పుడు తెగించి పోరాడాలి. నువ్వు అదే చేశావు చిన్ను. చాలా ధైర్యం కావాలి ఇది చేయడానికి. నీకు ఆ ధైర్యం ఉంది అని తల నిమిరింది. చిన్న నవ్వు విసిరి ఊరుకుంది. నేను చిన్నుని ఆశ్రమానికి తీసుకెళ్తా అభి, అక్కడ పిల్లలందరూ నా కోసం చూస్తుంటారంది. మీకు అక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది అంటూ వెళ్దామా మనం కూడా అన్నాడు చిన్మయితో. అతన్ని చూడలేక కళ్ళు దించేసింది. మదర్ ఇద్దరిని చూసి వాళ్ళకి స్పేస్ ఇవ్వడం కోసం వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిపోవచ్చంది, ఇప్పుడు లేదా మార్నింగ్, నాకు ఎప్పుడైనా ప్రాబ్లం లేదు అంటూ తన చేయి పట్టుకుని ఇప్పుడు వెళ్దామా అన్నాడు. అభి అంది నిస్సారమైన గొంతుతో. ట్రస్ట్ మీ, నీ చేయి విడిచిపెట్టను అంటిల్ my last breath అని ఆమె చేయి పట్టుకున్నాడు. మౌనంగా ఉంది తను. ఏమైంది? ఒకప్పుడు చూడగానే యాక్సెప్ట్ చేసావు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు? నేను మారిపోయానేమో అనేసా అడిగాడు తన పక్కన కూర్చుని మోకాళ్ళపై చేతులు పెట్టి. నేను మారిపోయాను అభి అంది. నేను మార్చుకుంటా, నువ్వు ఊహించలేనంత, మళ్ళీ ఒకప్పటి చిన్మయిగా అని చెప్పాడు. ఆమెలో తెలియని భయం. జరుగుతున్న పరిణామాలకి అతనికి దూరంగా వెళ్ళాలి అనిపిస్తుంటే మనసు మాత్రం వెనక్కి లాగి మరీ అభి చేయి అందుకోమంటుంది. ఇన్నిసార్లు మారిన తన మనసులో ఏముందో తానే తేల్చుకోలేకపోతున్న సమయంలో ఆమె కంఠం పక్కగా పడిన అతని చేతి స్పర్శ వెచ్చగా తగిలింది.
భయంగా ఉంది అభి, వదిలేయ్ అంది. ఆ భయం తను పట్టుకోవడం వల్ల కాదని అతనికి తెలుసు. కొన్నిసార్లు కావాల్సిన దానికోసం మన వాళ్ళని కూడా ఎదిరించాలి, వారి ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్ళాలి అని చెప్పాడు. అదే చెప్తున్నాను, మీ వాళ్ళు చాలా మంచివారు, వాళ్ళ కోసమైనా నాకు దూరంగా ఉండిపో అభి చెప్పింది అతని చేయి తప్పిస్తూ. నేను మదర్ని పంపించి వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. తన సమాధానం కోసం వినకుండా బయటికి వచ్చి నిరంజన్తో చెప్పి ఆవిడ్ని జాగ్రత్తగా పంపించమని చెప్పాడు. నేను వస్తాను అనలేకపోయినా తన బుర్రకి తనని తాను తిట్టుకుంటుంటే ఆమె పక్కన కూర్చుని తీరిగ్గా కొట్టుకోవచ్చు, ఇంకా పడుకో అన్నాడు. అతన్ని కోపంగా కూడా చూడలేకపోతుంది తను. ఏంటి కోపంగా ఉందా అని అడిగాడు. అంది తలాడిస్తూ. వెళ్తావా మదర్తో? అంది మళ్ళీ ఆ ప్రశ్నకి. ఉండగలవా నాకు దూరంగా అని మళ్ళీ అడిగాడు. ఉంటే ఇద్దరికీ మంచిది అంది. నన్ను యాక్సెప్ట్ చేయట్లేదా అని అడిగాడు వెంటనే. అతని చేయి పట్టుకుని ఒకసారి నిన్ను వదులుకున్నా అభి, ఇప్పుడు నీ అంతా నువ్వే నన్ను కావాలి అంటుంటే నా మనసు దూరంగా వెళ్ళడం లేదు. అప్పుడే అర్థమైంది నేను ఇంకా నీకు దగ్గరగానే ఉన్నానని. వెళ్ళమని నా మనసు చెప్పడం లేదు అంటూ అతని చేయి పట్టుకుని నిన్ను చాలా అడగాలి అంది. ఇక్కడ వద్దు, ఇంటికి వెళ్దాం, అప్పుడు ఎన్నైనా అడుగు అని చెప్పి ఆమెని నిల్చోబెట్టాడు. ష్యూర్ కదా, డంప్ చేయవుకా నన్ను? అనుమానంగా అడిగింది. ఆమెని ఒకసారి విచిత్రంగా చూసి ఆమె మొహంలో కదలాడుతున్న భావాలు ఏంటో అర్థమవ్వక నెవర్ ఎవర్ అన్నాడు. పెదవుల్లో కాకుండా ఆమె కళ్ళు నవ్వడం చూశాడు తను. ఇద్దరు వేళ్ళు ఇంకా గట్టిగా ముడిపడ్డాయి. సరిగ్గా 12 గంటల ప్రాంతంలో మిట్టల్ మ్యాన్షన్ లైట్స్ అండ్ స్పార్కిల్స్తో దేదీప్యమానంగా వెలుగుతుంది. అర్ధరాత్రి రిలీజ్ అయిన న్యూస్ ఎక్కువ మంది చూడకపోయినా ఉదయం వచ్చే పేపర్ న్యూస్తో ఆ వార్త దేశమంతా చేరడానికి ఎక్కువ టైం పట్టదు. అదే సంతోషంలో ఉన్నాడు ఆదిత్య మిట్టల్. అతను తెప్పించిన కేక్, ఆ కేక్పై చిన్మయి అందమైన రూపం. ఒక్కసారి ఛాతిని తడుముకొని ఇంట్లో అందరినీ పిలుస్తున్నాడు. జరుగుతున్నది చూడ్డానికే బ్రతికున్నట్టుగా తులసిగారుంటే జరిగేది ఆపలేకపోతూ జీవం లేకుండా అక్కడికి వస్తుంది వైదేహి. సెక్యూరిటీ పనివాళ్ళు మొహంలో ఏ భావం కనిపించడం లేదు. ఎలా రియాక్ట్ అయినా ఆదిత్యలో ప్రమాదం అనుకుని జరిగేది చూస్తూ దూరంగా నిల్చున్నారు. ఆవిడికి నడవలేని సింహాన్ని రాజుగా చేసి కదలకుండా కూర్చుని ఆవిడ్ని దోచేస్తున్న రాజాని ఎదిరించే ధైర్యం లేక బిక్కుబిక్కుమంటున్న కుందేలు పిల్లల్లా ఉన్న వాళ్ళని చూస్తూ ఆదిత్యతో వికృతంగా నవ్వు చేరింది. అక్కడ ఉన్నావే రా, నా భార్య బర్త్డే ఈరోజు, తను లేదు కదా, నీతో కలిసి క్యాండిల్ బ్లో చేస్తా దా అన్నాడు. అతన్ని చూడలేదు. విన్నట్టుగా ఉండిపోయిన ఆమెను చూసి సెక్యూరిటీ వైపు సీరియస్గా చూశాడు. ఇద్దరు మనుషులు ఆమె దగ్గరికి వచ్చారు. వాళ్ళని చూస్తేనే భయంతో వణికింది తను. వెంటనే ఆదిత్య పక్కకి వెళ్ళింది. ఆమె ఎడమ చేయి అతని కుడి చేతిలోకి తీసుకుని హ్యాపీ బర్త్డే టు you అని గట్టిగా పాడుతూ చిన్మయి గుండెల్లో కసిగా కత్తిదించాడు. అది కేక్ అయినా ఒక్కసారిగా వణికింది వైదేహి. కదలనివ్వలేదు.
ఆమె మొహాన్ని చేతులను కత్తితో కసిగా నలిపేస్తూ ఉంటే ఆదిత్య అంది తులసి బెదురు గొంతుతో. ఆమెను చూసి వైదేహిని వదిలి, కేక్ అందరికివ్వు, ఈరోజు మీ చిన్నమ్మగారు ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు, సాదరంగా ఆహ్వానించాలి, ఏర్పాట్లు చేయండి అని ఆర్డర్ వేశాడు వాళ్ళకి. మాట్లాడకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. వద్దు ఆది, ఇప్పటికైనా వదిలే ఇదంతా, నువ్వేం చేయబోతున్నావో నీకైనా అర్థమవుతుందా ప్రశ్నించిన తులసి కళ్ళల్లో నీళ్లు. వాటిని పట్టించుకోలేదు అతను. బాగా అర్థమవుతుంది, చిన్మయి కడుపులో పెరుగుతుంది నా బిడ్డ, ఆ బిడ్డ ఈ లోకం చూడాలి, వాడి బోన్ మ్యారో ద్వారా నేను మళ్ళీ నడవాలి. ఎవరి వల్లైతే ఈ పరిస్థితి వచ్చిందో అది ప్రతిరోజు నా చేతుల్లో చిత్రహింసలు భరిస్తూ చచ్చిపోవాలి అనుకున్నా. చావు రాక నా కాళ్ళ దగ్గర కుక్కలా పడుండాలి. ఆవేశంతో చెప్తున్న అతని కళ్ళల్లో ఉక్రోషం, బిగుసుకున్న చేతులు చూస్తూ ఏదో అనార్థం మాత్రం జరగబోతుందని అర్థమైన తులసి గారు వైదేహిని తీసుకుని వెళ్ళిపోయారు. హైదరాబాద్లో ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. అందరూ పడుకున్నారు కదా, లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి. అక్కడక్కడ మాత్రమే మసక వెలుగు కనిపిస్తుంటే నడవగలవా పైకి అన్నాడు. అని అభి చేయి పట్టుకుంది. పైకి వెళ్ళిన అభి ఆమెని పడుకోమని చెప్పి కిందికి వెళ్తుంటే అడిగింది, నీతో మాట్లాడాలి అన్నాను కదా అని. రేపు కూడా మాట్లాడుకోవచ్చు శ్రీ, ఇప్పుడు పడుకో అన్నాడు. లేదు, ఇప్పుడే క్లియర్ చేసుకుని అభి, మళ్ళీ ఆలోచనల మధ్య బ్రతకలేను నేను అంది అతన్నే చూస్తూ. సరే చెప్పు అని కూర్చున్నాడు అతను ఆమె పక్కనే. అతనికి కొంచెం కూడా ఐడియా లేదు ఆమె ఏం చెప్పబోతుందా అని. అతనికి ఎదురుగా తిరిగి, నేను కొన్ని రోజులు విశాల్తో వైవాహిక బంధంలో ఉన్నాను అభి, అది కూడా మనస్ఫూర్తిగా. ఇంకా చెప్పలేకపోయింది. ఏ భార్య అయినా తన భర్తతో మనస్ఫూర్తిగా వైవాహిక జీవితాన్ని అనుభవించడం తప్పు కాదు అన్నాడు నొసలు చిట్లిస్తూ. ఆమె ఎందుకు చెప్తుందో అర్థమవక, ఆదిత్య లాంటి వాడిని ఎదిరించడం వల్ల నువ్వు నీ మనశ్శాంతి కోల్పోవాల్సి వస్తుంది అభి అని చెప్పింది మళ్ళీ. అభి పెదవుల్లో నవ్వు. వింతగా చూసింది చిన్మయి. సారీ అన్నాడు వెంటనే. ఎందుకు? ఇంకా పూర్తవలేదు అడగడం. ఆమె పెదవుల్ని మూసేశాడు. భయపడలేదు, గింజుకోలేదు. ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం ఇలా చెప్పాడు. ఉదయం చుట్టుకొని చేయి. అప్పుడు అభి కాలర్ని పట్టుకుంది గట్టిగా. ఆమెని వదిలి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. వణుకుతున్న పెదవుల్ని మూసేసి కళ్ళు తెరవకుండా అలానే ఉంది తను. రెండు చెంపలు చేతుల్లోకి తీసుకుని, నీకు విశాల్తో ఉన్న సంబంధం గురించి వచ్చే ప్రశ్నలు నేను పట్టించుకోను, వాటిని నీ వరకు చేరనివ్వను. ఇకపోతే ఆదిత్య ఎదుర్కోవడం కష్టమే. బట్ నాకు నమ్మకం ఉంది, నేను చాలా ఇంటెలిజెంట్ అని. నా ఐఐటి తెలివి మొత్తం వాడతాను. ఆదిత్యకి శిక్ష పడుతుంది. ఇంకా మమ్మీ డాడీ ఆదిత్య కోసం భయపడుతున్నారు. ఒక్కసారి ప్రాబ్లం క్లియర్ అయితే వాళ్ళ ప్రేమను చూస్తావు నువ్వు కూడా. ఇవే కదా నువ్వు నా నుండి వినాలనుకున్న ఆన్సర్స్ అన్నాడు. తను అడగాలి అనుకున్న వాటికి అతనే చెప్పడంతో అప్పటి వరకు గజిబిజిగా ఉన్న ఆమె మనసు ప్రశాంతంగా మారింది. అతన్ని కాలర్ ఇంకా గట్టిగా పట్టుకొని మరో చెయ్యి అతని చెవి మీద వేసి కనుబొమ్మలు తాకుతున్న అభి జుట్టు సరిచేస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకుంది. నుదుటి మీద పెట్టే ముద్దుతో తమ భావాల్ని తెలపచ్చని ఇద్దరికీ అప్పుడే తెలిసింది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.